ఓం అజ్ఞానమితిరంధస్య జ్ఞానాంజనాశలాకయం చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురువే నమః. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతి భక్తివేదాంత స్వామి ఇతి నామినే. నమస్తే సరస్వతీం దేవీం గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. సో మనం అందరం కూడా ధ్రువ స్తుతి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ధ్రువ మహారాజు అద్భుతమైన స్తుతి చేస్తాడనమాట. శ్రీమద్ భాగవతంలోని మైత్రేయ విదురుల వారి యొక్క సంవాదంలోని ఈ ధ్రువ స్థితి, ఈ ధ్రువ చరిత్ర చాలా అద్భుతంగా వర్ణించారు మైత్రేయముని విదురుల వారికి. శ్రీమద్ భాగవతము నాలుగో స్కందము తొమ్మిదో అధ్యాయము ఒకటో శ్లోకం నుంచి ధ్రువ స్థితి మొదలవుతుందన్నమాట. మీ అందరికీ తెలిసిందే, ధ్రువ మహారాజు ఇల్లు వాకిలి వదిలేసి అడవికి వెళ్తాడనమాట. అడవికి వెళ్ళి ఆరు నెలలు తపస్సు చేస్తాడు. ఏ అడవికి వెళ్తాడు? మధువనం అనే అడవికి. బృందావనంలో పన్నెండు వనాల్లో ఒక వనము మధువనం అనమాట. ఆ మధువనంలోకి వెళ్ళి ఆరు నెలలు తపస్సు చేస్తాడనమాట. భగవంతుడి కోసం తపస్సు చేస్తాడు. ధ్రువుడి యొక్క తపస్సు ధ్రువుడి యొక్క తపస్సుతో సమస్త లోకాలంతా కూడా అల్లకొల్లాలం అవుతాయి అన్నమాట. సమస్త దేవీ దేవతలు అన్ని లోకాల వాసులు కూడా వాయువు స్తంభించిపోయింది. అంత భయంకరంగా తపస్సు చేస్తాడనమాట. ఆరు నెలలు, ఐదు సంవత్సరాల పిల్లవాడు ఇంత భయంకరమైన తపస్సు చేస్తాడు. ఆ యొక్క తపో ప్రభావంతోనే సమస్త లోకాలన్నీలో వాయువు స్తంభించబడిపోద్ది. దేవతలంతా ఆందోళన చెంది భగవంతుడి దగ్గరికి వెళ్తాడనమాట. భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తారనమాట. చెప్పగానే అప్పుడు భగవంతుడు దేవతలతో ఇలా అంటాడనమాట, మీరేమి భయభీతులు చెందమాకండి, ఇది నా భక్తుడి యొక్క ప్రభావము, నా భక్తుడు ధ్రువుడి యొక్క ప్రభావము, ఇంకా అన్య ఎవరు కాదు, అసురులు అసలు కాదు, నా భక్తుడు ధ్రువుడి యొక్క ప్రభావము. మీరు ధైర్యంగా మీ లోకానికి మీరు వెళ్ళిపోండి అని అభయం ఇచ్చి వాళ్ళని పంపించేస్తారనమాట. తర్వాత మైత్రేయముని శ్రీమద్ భాగవతం నాలుగో స్కందము తొమ్మిదో అధ్యాయము ఒకటో శ్లోకం నుంచి ధ్రువస్తుతి చెప్పడం ప్రారంభిస్తారనమాట. ఈ అద్భుతమైన స్తుతి. శ్రీ మైత్రేయ వాచ తయేవ ముస్య నభయం ఉరుక్రమే కృతావనామ ప్రయయాయుయు కృష్ణం సహస్రశీర్ష పితతో గరుత్మత మదోర్వనం భృత్యదిదీక్షయా గత. మైత్రేయముని విదురుల వారికి ఈ విధంగా చెప్తున్నారనమాట. ఏమని చెప్తున్నారు? దేవీ దేవతలందరూ కూడా వాళ్ళ యొక్క లోకానికి వెళ్ళి వెళ్ళిపోయారు. తర్వాత ఈ విధంగా మైత్రేయముని విదురుల వారు చెప్తున్నారనమాట. తయేవ ముస్య నభయం ఉరుక్రమే, తయేవ ముస్య నభయం ఉరుక్రమే. భగవంతుడు చెప్పడంతో దేవతలు భయం దూరమైంది. భగవంతుడు చెప్పడంతో దేవతల యొక్క భయం దూరమైంది. తర్వాత ఉరుక్రమే భగవంతుడికి సంబోధన ఇస్తున్నారనమాట. ఆయనకి ఒక పేరు అన్నమాట, ఉరుక్రమే. ఉరుక్రమే ఎందుకు ఆయనకి పేరు వచ్చింది ఇక్కడ చెప్తున్నారనమాట. ఉరుక్రమే అంటే అసాధారణమగు కర్మలు చేయగలిగిన వాడు, అసాధారణమైన కర్మలు కూడా చేయదగిన వాడే ఆయనే ఉరుక్రముడు, ఆయన పేరే ఉరుక్రముడు అంటారనమాట. అసాధారణమైన కర్మలు చేసేవాడే ఉరుక్రముడు. అసాధారణమైన కర్మలేంటి? ఉరుక్రమ అంటే ఇంకో రెండో అర్థం ఏంటంటే, ఎవరి పాద చిహ్నాలు, ఎవరి పాదాలైతే బారుగా పొడుగుగా ఉంటావో వాళ్ళే ఉరుక్రములు, వాళ్ళనే ఉరుక్రములు అంటారనమాట. మరి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఎవరి పాదాలు పొడుగుగా బారుగా ఉంటావి, భగవంతుడు విష్ణువి. దానికి ఉదాహరణ వామనమూర్తి. ఒకానొక సమయంలో వామనమూర్తి బలి దగ్గరికి వెళ్ళినప్పుడు బలి దానం ఇస్తాడు. విష్ వామనుడు దానం కోరు కోరు కోరుతాడు. అప్పుడు బలి కూడా భగవంతుడికి దానం ఇవ్వడానికి సంకల్పించుకుంటాడు. మూడు అడుగుల నేల కోరుతాడు భగవంతుడు. మీ అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే మూడు అడుగుల నేల కొలవడానికి భగవంతుడు సంకల్పించుకుంటాడో, మనలాగా చిన్న చిన్న అడుగులు కాదు ఆయనవి, ఎంతో ఉరుక్రమ అంటే అసాధారణమైన ఎంతో పెద్ద పాదాలుగా అయిపోయేవి. భగవంతుడి పాదాలు ఎంతో విస్తారంగా అలాగ పెరుగుతూ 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 ఆకాశాన్ని అందుకున్నంత పెద్ద చరణాలు అయిపోయావన్నమాట. అందుకని ఇక్కడ భగవంతుడికి ఒక పేరు ఉరుక్రమ. ఇంకో రెండోది ఏంటంటే ఆయన పాదాలు ఎప్పుడు పడితే అప్పుడు పెద్దగా ఉండవు. అవసరమైనప్పుడు పెద్దగా ఉపయోగిస్తాడు, అవసరం లేనప్పుడు మనలాగే ఉంచుకుంటాడు అనమాట. దీనికి ఉదాహరణ, ఒక ధనవంతుడు ఉంటాడు. ధనవంతుడు ధనాన్ని జోబీలో వేసుకొని తిరుగుతూ ఉంటాడా? ఎప్పుడు ధనం ధనము బ్యాంకులో ఉంటుంది. అవసరమైనప్పుడు బ్యాంక్ నుంచి ధనం తీసుకొచ్చి ఉపయోగించుకుంటాడు. అదే విధంగా భగవంతుడికి అవసరమైనప్పుడు ఈ పాద చిహ్నాలు విస్తారణ చేస్తాడనమాట. కేవలం పాదాలే కాదు, తన అంగాన్ని కూడా విస్తారం చేస్తాడు. ప్రతి ఒక్క అంగాన్ని కూడా విస్తారం చేస్తాడు. ఆయనే ఉరుక్రమ. ఇక్కడ అందుకని ఇక్కడ చెప్తున్నారనమాట, అసాధారణమైన కర్మలు కలిగినవాడు, చేయనవాడు ఆయనే ఉరుక్రమ అని ఇక్కడ చెప్తున్నారనమాట. తయేవ ముస్య నుభయం ఉరుక్రమ కృతావనామ ప్రయయుసివిష్టపం. ఉరుక్రమ కృష్ణ చరణాలు చాలా పొడుగైన వానివి. తర్వాత ఉరుక్రమ రెండో అర్థము, ఆయన చరణాలు చాలా శ్రేష్టము కలిగినవి. భగవంతుడి యొక్క చరణాలు చాలా శ్రేష్టము కలిగినవి అన్నమాట. మనలా ఉండవు. మన కాళ్ళు తెలుసును మనకి ఎలాగ ఉంటావు, ఎన్నెన్నో పగుళ్ళు, ఎన్ని క్రాక్ క్రీములు నింపినా ఆ పగుళ్ళు మాత్రము బోడవు అనమాట, లెవెల్ అవ్వవు. అయినా సరే రాత్రి పగులు మన చరణాలను చూసి మనమే ధ్యానం చేస్తాము, మన చరణాలని మనమే ధ్యానం చేస్తాము. భగవంతుడి చరణాలు ధ్యానం చేయిస్తే దక్కటిదనమాట. పెద్ద పెద్ద మునులు, యోగులు, తపస్సులు అందరూ కూడా భగవంతుడి చరణాలే ధ్యానం చేస్తారనమాట. అలాంటి చరణాల్ని ఉరుక్రమ అంటారనమాట. విశాలమైన చరణాలు, ఎంతో పొడుగుగా కలిగిన చరణాలు అన్నమాట. ఆయన చరణాలు ఎంతో మహిమ. ఆయన చరణాలకి ఎన్నో చిహ్నాలు ఉంటావన్నమాట, ఎన్నో చిహ్నాలు ఉంటావన్నమాట. అందుకనే ఉరుక్రమ అంటారనమాట. ఇంకా మన కార్యాలు లౌకికమైన కార్యాలు, మనం చేసేవి భౌతిక జగత్తులో లౌకికమైనవి. భగవంతుడు చేసే కార్యాలు అలౌకికమైనవి. ఎవరు తెలుసుకోలేరు అనమాట. ఈయన్ని ఎవరు అర్థం చేసుకోలేరు, ఆయన క్రియాకర్మ కూడా ఎవరు అర్థం చేసుకోలేరు. అందుకనే ఉరుక్రమ అన్నారనమాట ఇక్కడ. అందుకనే ఆయన్ని ఉరుక్రమ అన్నారనమాట. తయేవ ముష్య నభయ ఉరుక్రమే, తయేవ ముష్యన్ అభయ. భగవంతుడు వాక్యము సమస్త భయము నుంచి దూరం చేస్తుంది. భగవంతుడి వాక్యము సమస్త భయం నుంచి కూడా దూరం చేస్తుంది. ఇక్కడ చెప్తున్నారనమాట. తయేవ నభయం. మైత్రేయముని ఇక్కడ ఏం చెప్తున్నారు? తయేవ నభయం, ఎటువంటి భయం లేదు. భగవంతుడి యొక్క వాక్యము సమస్త భయాల నుంచి కూడా ముక్తిని చేస్తుంది. భగవంతుడి వాక్యం వదలండి, భగవన్ నామం జపం చేసిన, శ్రీమద్ భాగవతం విన్నా, భగవద్గీత విన్నా సమస్త భయాల నుంచి కూడా దూరం అవుతుంది. సమస్త భయాల నుంచి కూడా దూరం అవుతారు. ఇక్కడ అదే చెప్తున్నారు అనమాట. తాయేవ నభయం, ఎటువంటి భయం కూడా ఉండదన్నమాట. భగవంతుడు వాణి అన్ని అభయం, అన్ని విధాలుగా అభయం చేకూర్చేది. ఎటువంటి భయం లేదు, ఎటువంటి భయం లేదు.
భగవత్ వాణి అంటే శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భాగవతం. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడితో ఏమన్నాడు లాస్ట్లోని? గీత అంతా అయిపోయిన తర్వాత అర్జునుడికి లాస్ట్లో కృష్ణుడు అన్నాడు అనమాట, అర్జున నీ మోహం తీరిందా, సందేహం దూరమైంది ఏమేన్? అప్పుడు అర్జునుడు నష్టమోహం స్మృతిర్లబ్ధ. అర్జునుడు ఒకే విషయం అన్నాడు, ఏ కృష్ణ నష్టమోహం స్మృతిర్లబ్ధ, నా మోహం నశించిపోయింది, నా స్మృతి బుద్ధి జ్ఞానం తిరిగి నాకు వచ్చింది. ఇది భగవంతుడి యొక్క వాణి ద్వారా మోహం నశించిపోయింది, అజ్ఞానం తొలగిపోయిద్ది, భయము తొలగిపోయిద్ది. అప్పన్న నామ సంస్కృతి ఘోర, నీ ఏ కృష్ణ నీ నామం ఒకసారి తలుచుకున్నా సరే, బలవంతంగా తలుచుకున్నా సరే అన్ని విధాలుగా కూడా భయము దూరం అయిపోతుంది. ఇక్కడ మైత్రేయముని చెప్తున్నారు అనమాట. తయేవ తయేవ ముస్సన్ అభయ, అన్ని విధాలకు కూడా మోహం నష్టమైపోతుంది. అజ్ఞానం నుండి వచ్చేదే ఈ భయము. భయం దేని నుండి వస్తుంది? అజ్ఞానం నుండి వచ్చేదే భయం అన్నమాట. మరి అజ్ఞానం ఎక్కడి నుండి వస్తుంది? శాస్త్రం తెలుసుకోరు, శాస్త్రం చదవరు, గీతా భాగవతం యొక్క ఇలాంటివన్నీ చదవరు, వినరు. అందుకనే జీవితాంతరం అజ్ఞానంలో ఉంటారు. ఈ అజ్ఞానం నుండి మోహం ఉత్పన్నమవుతుంది. మోహం నుండి భయము, శోకము, ఇవన్నీ కూడా వస్తావన్నమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా గీతా భాగవతం చదవాలి, ప్రతి ఒక్కరు కూడా హరినామం జపం చేయాలి. ఈ విధంగా చేస్తే శోకం మోహ భయ వృత, శోకం నుంచి, భయం నుంచి, మోహం నుండి దూరం అవుతారు అని సూత గోస్వామి భాగవతంలో చెప్పడం జరిగిందనమాట. తయేవ ముస్య నభయావురుక్రమే కృతావనామ ప్రయయుసివీష్టపం. తర్వాత దేవతలు భయం నుంచి ముక్తి అయిపోయారు అనమాట. దేవతలు భయం నుంచి ముక్తి అయిపోయారు. తర్వాత ఏం జరిగింది? కృత అవనామ నమస్కరించి వెళ్ళిపోయారు దేవతలు. కృత అవనామ దేవతలందరూ కూడా, సమస్త దేవి దేవతలు కూడా భయభీతులు చెంది, ధ్రువు ధ్రువుడి యొక్క తపస్సుతో భయభీతులు చెంది భగవంతుడు విష్ణు దగ్గరికి వెళ్ళారు. ఈ విధంగా అభయం ఇచ్చిన తర్వాత తాయేవ ముస్సన్ అభయం, అభయం ఇచ్చిన తర్వాత కృత అవనామ నమస్కరించి సమస్త దేవి దేవతలు వాళ్ళ లోకానికి వెళ్ళిపోయారు. తర్వాత భగవంతుడు ఏం చేశాడు? దేవతలు వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. మరి ఇక్కడ భగవంతుడు ఏం చేశాడు? సహస్ర శీర్ష పితతో గురుత్మత సహస్ర శీర్ష పితతో గరుత్మత సహస్ర శీర్ష. సహస్ర శీర్ష భగవంతుడికి ఒక సంబోధన ఇస్తున్నాడు అనమాట. భగవంతుడికి ఒక పేరు సహస్ర శీర్ష. సహస్ర వెయ్యి తలకాయలు కలిగిన వాడు, వెయ్యి భుజాలతో వెయ్యి తలకాయలతో తలలు కలిగిన వాడిని సహస్ర శీర్ష అంటారు అనమాట. ఈ సహస్ర శీర్ష అనేది విష్ణుకి ఇండికేట్ చేస్తుంది అనమాట. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? ధ్రువుడు విష్ణువుని ప్రార్థన చేస్తున్నాడు అనమాట. విష్ణు విష్ణుని విష్ణుకి విష్ణు కోసం తపస్సు చేస్తున్నాడు. సహస్ర శీర్ష ధ్రువుడి దగ్గరికి వచ్చింది కూడా ఇక్కడ చెప్తున్నారు అనమాట, విష్ణువే. ధ్రువుడి దగ్గరికి వచ్చింది కూడా విష్ణువే, క్షీరోదకశాయి విష్ణువు. అందుకనే ఇక్కడ సహస్ సహస్ర శీర్ష అని చెప్పడం జరిగిందనమాట. సహస్ర శీర్ష పితతో గరుత్మత మధోర్వనం భృత్యదిదీక్షయా గత. సహస్ర శీర్ష ఈ విధంగా ఆ విష్ణు ధ్యానం చేశాడనమాట. విష్ణు ధ్యానం చేశాడు భగవంతుడు. విష్ణు ఎప్పుడైతే ధ్యానం చేశా, ధ్రువుడు విష్ణుకి ఎప్పుడు ధ్యానం చేశాడో ఆ విష్ణు వెంటనే తతో గరుత్మత, ఆ విష్ణు వెంటనే గరుత్మత గరుత్మత గరుడు మీద బయలుదేరాడు. గరుడ అంటే గరుకుమంతుడి మీద బయలుదేరి రావడం జరిగిందనమాట. ఎప్పుడైతే ధ్రువుడు విష్ణు మీద ధ్యానం చేశాడో తతో తతో అంటే వెంటనే గరుడు మీద ఎక్కి రావడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఒక ప్రశ్న అన్నమాట, భగవంతుడు గరుడు మీదే రావడం ఎందుకు జరిగింది? గరుడు ఎందుకు వాహనాన్ని ఎంచుకున్నాడు? గరుడ పక్షి, భగవంతుడి వాహనము గరుడ పక్షి. గరుడనే ఎందుకు ఎంచుకున్నాడు? అనేక గరుడిని వదిలేసి ఇంకెన్నెన్నో ఎంచుకోవచ్చు. పులి కానీ, సింహం కానీ, ఏనుగు కానీ, నెమలి కానీ, ఏదైనా ఎన్నైనా ఏదో ఒక వెహికల్, ఏదో ఒక వాహనము ఎంచుకోవచ్చు. మరి ఈ విష్ణు, ఈ నారాయణుడు వాహనము గరుడు గరుడనే ఎందుకు ఎంచుకున్నాడు? మరి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ గరుడ మీదే ఎందుకు వస్తాడు? ఇది ముఖ్య అర్థం అన్నమాట. ఇది మనం తెలుసుకోవాలి. విష్ణు గరుడ మీద ఎందుకు సంచరిస్తాడు? గరుడ మీద వెళ్ళి భక్తుల్ని ఎందుకు రక్షిస్తాడు? అన్య వాహనాల్ని ఆయన స్వీకరించవచ్చు కదా. దీని యొక్క మూల అర్థం ఏంటి ఇక్కడ ఆచార్యులు చెప్తున్నారనమాట. దీని దీని యొక్క మూల అర్థం ఏంటంటే ఇక్కడ చెప్తున్నారు, సహస్ర శీర్ష అపితతో గరుత్మత. ఈ మెస్ ఈ యొక్క గరుడి మీద వచ్చి యావత్ మానవ సమాజానికి విష్ణు ఒక మెసేజ్ ఇవ్వబోతున్నాడు అనమాట. ఎందుకు నేను గరుడు మీద వస్తున్నాను? గరుడు గరుడు తర్వాత పాము, పాము కాలానికి ప్రతిరూపం అన్నమాట. గరుడు మీద ప్రయాణం ఎందుకు చేస్తున్నాడు? ఎందుకంటే గరుడికి పాము అంటే ఇష్టం అన్నమాట. పాము కాలంకి ప్రతిరూపము, కాల సర్పము అంటాం మనము. పాము కాలానికి ప్రతిరూపము. మరి అలాంటి కాలంలో చిక్కుబడి ఉన్న మనము మనల్ని ఉద్ధరించడానికి ఆ విష్ణు దేన్ని ఉపయోగించుకుంటాడు వాహనంగా? గరుడిని. ఈ కాలాన్ని మృంగేసేవాడు గరుడు అన్నమాట. ఆ శక్తి సమర్థత విష్ణు ఇస్తున్నాడు గరుత్మంతుడికి. ఇలాంటి కాలాన్ని, సర్పాన్ని మింగేసేవాడు గరుడు అన్నమాట. అందుకనే ఇక్కడ గరుత్తాత్మత, గరుడు మీద సంచరిస్తాడు, గరుడు మీద వస్తాడు, గరుడి మీద వచ్చి తన భక్తుల్ని రక్షిస్తాడు. ఇక్కడ మనకి చెప్తున్నాను అనమాట. పాము కాలం యొక్క ప్రతిరూపం. అలాంటి కాలాన్ని మింగేస్తున్న, అలాంటి కాలము మనల్ని మింగేస్తుందన్నమాట. రోజుకు రోజుకు కూడా మనం కాలం యొక్క ముఖంలోకి వెళ్ళిపోతున్నాం, నోటిలోకి. ప్రతిరోజు కూడా కాలం యొక్క నోటిలో ప్రవేశిస్తున్నాము. కొంతమంది పది, కొంతమంది ఇరవై సంవత్సరాలు, కొంతమంది నలభై, కొంతమంది యాభై, డెబ్బై, ఎనభై, ఈ విధంగా కాలం అంటే మృత్యు రూపంలోకి నోటిలోకి ప్రవేశిస్తున్నారు.
అలాంటి మృత్యుని హరించేవాడు భగవంతుడు గరుడ వాహనం మీద వస్తాడు. ఎవరైతే జీవితంలో భగవన్నామం జపం చేస్తారో, గీతా భాగవతం ఎవరైతే భక్తి శ్రద్ధలతో పఠనం పాఠనం చేస్తారో వాళ్ళని ముక్తిని చేస్తాడు భగవంతుడు. ఎవరైతే భగవన్నామము గీతా భాగవతం ఎవరైతే చదవరో, భగవన్నామము ఉచ్చరించరో వాళ్ళకి కాలం యొక్క వాళ్ళు కాలం యొక్క నోటిలో చిక్కుబడిపోతారు. కాలం తినేస్తూ ఉంటుంది, రోజుకి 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 మింగేస్తూ ఉంటుంది. కాలం నుంచి ముక్తి అవ్వాలంటే భగవన్ నామం జపించేయాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్ భాగవతం, భగవద్గీత ఇలాంటివన్నీ కూడా గ్రంథాలు చదవాలి. ప్రతిరోజు కూడా భగవన్ నామం జపం చేయాలి. అప్పుడే కాలం నుంచి ముక్తులవుతారు. అప్పుడే ఈ గరుడు కాలం నుంచి, కాలసర్పం నుంచి ముక్తిని చేస్తుంది. అందుకనే భగవంతుడు ఎక్కడికి వెళ్ళినా గరుడి మీద వస్తాడు. గరుత్తాత్మక. గరుడి మీద వచ్చిన తర్వాత ఇక ఇక్కడ ఒక ప్రశ్న తర్వాత, సహస్రో శిర్షాపి తతో గరుత్తాత్మక. గరుడి మీద ఎక్కడికి బయలుదేరాడు? మధోర్వనం వృత్యదిదీక్షయా గత. మధువనం బయలుదేరాడు అనమాట. విష్ణు వైకుంఠ లోకం నుంచి మధువనం బయలుదేరాడు అనమాట. మధువనం ఎక్కడ ఉంది? బృందావనం ఉంది. మరి బృందావనంలో ఎవరు ఉన్నారు? కృష్ణుడు ఉన్నాడు. ఆల్రెడీ కృష్ణుడు అక్కడ బృందావనంలో ఉన్నాడు, మధువనంలోని. మరి అక్కడ కృష్ణుడు ఉంటుండగా ఇక్కడ ధ్రువుడు మరి విష్ణుని ఎందుకు పిలిచాడు? ఇక్కడ కూడా ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ మధువనంలోని కృష్ణుడు, శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు అనమాట. మరి ఉంటుండగా మరి విష్ణు ఎందుకు వచ్చాడు అక్కడి నుంచి? వైకుంఠం నుంచి విష్ణు ఎందుకు రావడం జరిగింది? ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ధ్రువుడు విష్ణువుని ధ్యానం చేశాడు, విష్ణు స్వరూపాన్ని ధ్యానం చేశాడు అనమాట. ధ్రువుడు విష్ణు స్వరూపాన్ని ధ్యానం చేశాడు, అందుకనే విష్ణు వచ్చాడు. భగవద్గీతలో కృష్ణుడి యొక్క సిద్ధాంతం ఏ యదా మాం ప్రపద్యంతే తాం తదైవ భజామ్యహం. ఏ అర్జున, నన్ను ఏ విధంగా ఎవరైతే భజన చేస్తారో నేను ఆ విధంగా వాళ్ళ యొక్క భావాన్ని స్వీకరిస్తాను. అందుకనే విష్ణు రావడం జరిగింది. దీని యొక్క మూల అర్థం. మధోర్వనం వృత్యదిదీక్షయా గత, మధోర్వనం వృత్యదిదీక్షయా గత. మధువనము గరుడ మీద గరుడ మీద నుంచి మధువనానికి రావడం జరిగింది అనమాట. మధువనం వచ్చి దిదృక్షయ, భగవంతుడు భక్తుడిని చూడాలని అనుకున్నాడు అనమాట. భగవంతుడు దేనికి వచ్చాడు? భక్తుడిని చూడాలనేసి లాల్స కోరిక ఉత్పన్నమైంది భగవంతుడికి. వైకుంఠం నుంచి ఆలోచించాడు అనమాట, నేను ఎంత తొందరగా వెళ్ళాలి, ఎంత తొందరగా, ఎంత వేగంగా వెళ్ళాలి. అందుకని అతి వేగంగా గరుడిని ఉపయోగించుకున్నాడు అనమాట. ఇక రెండో విషయం నేను అక్కడ చెప్పడం మర్చిపోయాను. గరుత్తాత్మక అంటే అతి వేగంగా వెళ్ళేది, అందుకనే అతి వేగంగా వెళ్ళే వెహికల్ అన్నమాట. అందుకనే గరుతాత్మక, అందుకనే గరు గరుణ్ణి ఎంచుకున్నాడు అనమాట. అతి వేగంగా వైకుంఠం నుంచి మధువనానికి వచ్చాడనమాట. దేనికి? దిదిక్షయ, భగవంతుడు తన భక్తుణ్ణి చూడాలనేసి లాల్స. మనం ఎలాగైతే లాల్స భగవంతుడిని చూడాలనేసి కోరిక ఉంటుందో అంతకి వెయ్యి రెట్లు భగవంతుడికి మన మీద ఉంటుంది. నేను భగవంతుడిని చూడాలి, దర్శనం చేసుకోవాలి. ఈ పరస్పర భగవంతుడి భక్తులు ఇరు పర పక్షాలు పరస్పర ఉంటుందన్నమాట. భగవంతుడు ఆలోచిస్తాడు భక్తుడు దర్శనం చేసుకోవాలనేసి, భక్తుడు ఆలోచిస్తాడు భగవంతుడు దర్శనం చేసుకోవాలి. ఇది పరస్పర విరుద్ధ స్వభావం అన్నమాట. ఇది వీళ్ళిద్దరి మధ్యన ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మైత్రేయముని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇంకా మళ్ళా మిగతాది మనం రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు. హరే కృష్ణ.